నమస్కారం. భారతదేశం ఇటీవల అంతర్జాతీయ ఆర్థిక రంగంలో మరో గొప్ప మైలురాయిని దాటబోతోంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ సంస్థ ప్రకారం భారత్ జపానును దాటి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకోబోతోంది. చెప్పుకుందుకు ఇదొక గర్వకారణమైన వార్త. రెండు వేల సంవత్సరంలో కేవలం నాలుగు వందల అరవై ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉన్న మన స్థూల జాతీయోత్పత్తి ఇప్పుడు దాదాపు పదింతలు పెరిగి నాలుగు ట్రిలియన్ డాలర్లను దాటే అవకాశం ఉందని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇది ప్రజల వ్యక్తిగత జీవితాల్లో కలిగిన వృద్ధి అంటే కాదు. GDP అనేది దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం పరిమాణాన్ని మాత్రమే సూచిస్తుంది. ఈ స్థూల GDPని మన జనాభా పెట్టి భాగిస్తే అది తలసరి GDPని ఇస్తుంది. అది కూడా ఈ దేశంలో నివసిస్తున్న మన జీవన నాణ్యతను, మన ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిని సూచిస్తుందా అంటే కాదు. వాటిని సూచించేది, ప్రకటించేది మానవ అభివృద్ధి సూచిక, హ్యూమన్ development index HDI. దీన్ని ఐక్యరాజ్య సమితి వారి U N D P, United Nations Development Programme పంతొమ్మిది వందల తొంభైలో రూపొందించింది. ఈ మానవాభివృద్ధి సూచిక HDI విలువ సున్నా నుంచి ఒకటి మధ్యలో ఉంటుంది, మూడు డెసిమల్ స్థానాలతో. అంటే సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి నుంచి ఒకటి పాయింట్ సున్నా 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 వరకు. సూచీ విలువ అతి తక్కువ అంటే సున్నాకు చేరువలో ఉన్న దేశాల్లో ఎటువంటి సౌకర్యాలు లేక ప్రజలు అవస్థలు పడుతూ ఉంటే, ఆ విలువ ఎక్కువ ఉన్న దేశాలు అన్ని విధాలుగా ఆదర్శప్రాయమైన ప్రజా సంక్షేమాన్ని కలిగి ఉన్నట్టు. ఈ సంవత్సరం మన భారతదేశపు HDI మూడు మెట్లు ఎక్కి అంతకు మునుపు నూట ముప్పై మూడు ఉండేది, ఇప్పుడు నూట ముప్పైవ స్థానానికి చేరుకుంది. నూట తొంభై మూడు ప్రపంచ దేశాల సూచీలు తీస్తే మన స్థానం నూట ముప్పై. ఈ HDIలో మూడు ముఖ్య సూచికలుంటాయి. ఒకటి, ఆయుష్య సూచిక, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎట్ బర్త్. పుట్టినప్పుడు ఆ వ్యక్తి ఎంతకాలం జీవిస్తాడు అనే అంచనా చేసే సూచిక. ఆశించదగిన జీవిత కాలం, భారతదేశంలో ఇది సుమారు డెబ్భై రెండు సంవత్సరాలు. ఆరోగ్య రంగంలో శిశుమరణాల రేటు, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేటు ప్రతి వెయ్యి మంది శిశువులకు ఇరవై నాలుగు మంది మరణిస్తున్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో బడ్జెట్ కేటాయింపులు కనీసం మూడు శాతం అవసరం కాగా కేటాయించబడుతున్నది మన GDPలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల లోపం, త్రాగునీరు, శానిటేషన్ లోపాలు ఇవన్నీ కూడా జీవన నాణ్యతపైన, ఆరోగ్యంపైన ప్రభావాన్ని చూపిస్తూ మన HDI విలువను తగ్గిస్తున్నాయి. ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నాయి.
ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి కుటుంబానికి ఉచిత ఆరోగ్య బీమాను అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ పథకం, ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా టీకాలు వేయించే మిషన్ ఇంద్రధనుష్, రాష్ట్ర స్థాయిలో ఉచిత డయాగ్నోస్టిక్, ఔషధ పంపిణీ, ఇతర మెడికల్ అవసరాల కోసం మన ఆంధ్ర తెలంగాణలోని ఆరోగ్యశ్రీ, ఇంకా కర్ణాటకలోని నమ్మ క్లినిక్స్, ఢిల్లీలోని మొహల్లా క్లినిక్స్, అలాగే గర్భిణీ స్త్రీలకు ఉచిత ప్రసవ సేవలు, ఆరోగ్య పరిశీలనలు, ఆర్థిక ప్రోత్సాహం ఇచ్చే జననీ సురక్ష యోజన, పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం అందించేందుకు కేంద్ర ప్రభుత్వపు పోషణ్ అభియాన్, ప్రతి గ్రామీణ ఇంటికి శుద్ధ త్రాగునీటిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన జల్ జీవన్ మిషన్, గ్రామీణ ప్రాంతాల్లో స్వచ్ఛతను మెరుగుపరిచేందుకని టాయిలెట్ల నిర్మాణం, మురుగునీటి నిర్వహణ చేపట్టే స్వచ్ఛ భారత్ మిషన్ వంటి పలు పథకాలు. ఇవి వీటి వంటి అనేక ఇతర పథకాల పనితీరును హెచ్డిఐలోని ఆయురారోగ్య సూచి వెల్లడిస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ బీమా సంస్థల సమన్వయంతో మెరుగైన వైద్య విధానాలు, డయాగ్నోస్టిక్ సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇవి ఖరీదైనవి అవడం వల్ల ఇవి ధనిక, మధ్యతరగతి వారికే ఎక్కువ ప్రయోజనకరంగా ఉన్నాయి. రెండో సూచిక విద్యా సూచిక. ఇది అంచనా వేసేందుకు మీన్ ఇయర్స్ ఆఫ్ స్కూలింగ్, సగటు విద్యా సంవత్సరాలు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో సగటున ఎన్ని సంవత్సరాలు స్కూలింగ్లో ఉంటాడు, విద్యాభ్యాసం చేస్తాడు. ప్రస్తుతం india లో అది ఆరు పాయింట్ తొమ్మిది సంవత్సరాలు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది సగటున పదమూడు పాయింట్ ఐదు సంవత్సరాలు పైగా ఉంటుంది. ప్రాథమిక స్థాయిలో స్కూళ్లలో నమోదు రేటు తొంభై తొమ్మిది శాతం వరకు ఉన్నా మాధ్యమిక స్థాయికి వచ్చేసరికి స్కూల్ డ్రాప్అవుట్స్ అంటే స్కూల్ నుండి విడిచిపెట్టేవారు పదిహేను శాతం మంది, ఉన్నత పాఠశాల స్థాయిలో పద్దెనిమిది శాతం. ఇక గ్రామీణ బాలికల డ్రాప్అవుట్ రేటు ఇరవై మూడు శాతం. ఎలాగో ముక్కి మూలిగి పిల్లలు స్కూళ్లలో కొనసాగినా వాళ్ళలో చాలామందికి వంటబట్టే చదువు అంతంత మాత్రమేనని ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ వారు సేకరించిన annual status of education report A S E R గణాంకాల ప్రకారం తెలుస్తోంది. దాని ప్రకారం గ్రామీణ భారతంలోని గ్రేడ్ ఐదు పిల్లల్లో నలభై రెండు శాతం మంది మాత్రమే గ్రేడ్ టూ సబ్జెక్టులను చదివి అర్థం చేసుకోగలుగుతున్నారు. సగానికి సగం మందికి అతి మామూలు తీసివేతలు కూడా రావు.
ఎనిమిదవ తరగతిలో ఇరవై ఐదు శాతం మంది విద్యార్థులకు మూడవ తరగతి గణితం కూడా రాదు. విద్యా ప్రమాణాలు, నైపుణ్యాలు పెంచి పిల్లల్లో చదువు పట్ల ఆసక్తిని పెంచేందుకు, అది అందరి అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాయశక్తులా కృషి చేస్తున్నాయి. ప్రీ ప్రైమరీ నుండి పన్నెండవ తరగతి వరకు సమగ్రమైన విద్యాబోధన, రాష్ట్రీయ మధ్యాహ్న భోజన పథకం, ఉపాధ్యాయ శిక్షణ, పాఠశాల మౌలిక వసతులు, ప్రత్యేక అవసరాల పిల్లలకు సహాయం, డిజిటల్ లెర్నింగ్ మొదలైన సౌకర్యాలను కల్పించే కేంద్ర ప్రభుత్వపు సమగ్ర శిక్షా అభియాన్. అలాగే స్కూల్ బ్యాగులు, యూనిఫామ్లు, బూట్లు, నోట్ బుక్స్ పేద పిల్లలకు అందించే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా కానుక, జిల్లా స్థాయిలో వసతి పాఠశాలలు నిర్వహించడం ద్వారా బాలికల స్కూల్ డ్రాపౌట్ శాతాన్ని తగ్గించడమే ముఖ్య ఉద్దేశంగా కస్తూర్బా గాంధీ విద్యాలయ్ కేజీబీవి, అలాగే బేటీ బచావో బేటీ పఢావో, ఇంకా నవోదయ విద్యాలయాలు, గురుకుల పాఠశాలల నిర్వహణ. ఇంకా విద్యను పిల్లల బౌద్ధిక సృజనాత్మక సామర్థ్యానికి అనుగుణంగా మార్చేందుకు రూపొందించిన నూతన జాతీయ విద్యా విధానం twenty twenty new educational policy. అయితే వైద్యంలో లాగే విద్యలో కూడా ప్రైవేటు రంగం ప్రభుత్వం కన్నా లాభసాటిగా నడుస్తోంది. ప్రభుత్వ పాఠశాలల కన్నా ప్రైవేటు వాటికే జనాలు మొగ్గు చూపుతున్నారు. దానితో చదువు అతి ఖరీదైపోతుంది. మూడు, ఆర్థిక సూచిక. తలసరి ఆదాయం అంటే G N I, gross net income per capita. ఇది పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటే పీపీపీ ఆధారంగా లెక్కించబడుతుంది. భారతదేశంలో ఇది రెండు వేల ఇరవై రెండు నాటికి సుమారు ఏడు వేల డాలర్లుగా నమోదైంది. జపాన్లో నలభై రెండు వేలు, అమెరికాలో డెబ్భై ఆరు వేలు. దాని అర్థం ఇక్కడ మనకి తలసరి ఏడు వేల డాలర్లు వస్తోందని కాదు, కానీ మిగతా దేశాలతో అంత పెడితే ఎంత కొనుక్కుని తినగలమో ఇక్కడికి మనకి వస్తున్న దానితో అంత కొనుక్కుని తినగలుగుతున్నాం అనేది. దీన్నే పర్చేసింగ్ పవర్ ప్యారిటీ పీపీపీ అంటారు. ఉపాధి కల్పన, సామాజిక భద్రత, ఆదాయ పంపిణీలో శాలరీ ఉద్యోగుల వాటా ఇరవై ఒక్క శాతం. మిగతా వారంతా స్వయం ఉపాధి లేదా తాత్కాలిక ఉద్యోగాల్లో ఉన్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్ అంటే ఒక ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ ద్వారా నియమితులైన వారికి ఉపాధి హామీ ఉంటుంది. వారికి పిఎఫ్, గ్రాట్యుటీ, మెడికల్ ఇన్సూరెన్స్ ఇటువంటి సౌకర్యాలు కూడా ఉంటాయి. మిగతా వాళ్ళకి మాత్రం బండి నడిచినంతకాలమే జరుగుబాటు, ఆగిపోతే అగమ్య గోచరం. జనుల ఆర్థిక స్వావలంబన కోసం ప్రధానమంత్రి ఉద్యోగ హామీ పథకం కింద స్వయం ఉపాధికి సబ్సిడీలకు రుణాలు పిఎంఈజీపీ.
ఇంకోటి ముద్రా యోజన. దీని కింద ఎటువంటి కొలేటరల్ సెక్యూరిటీ కూడా కోరకుండా చిన్న చిన్న వ్యాపారాల కోసం రుణాలు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉద్యోగ హామీ ఎంజీఎన్ఆర్ఈజీఏ కింద గ్రామీణ కుటుంబాలకు సంవత్సరానికి వంద రోజుల ఉపాధి హామీ. ప్రముఖ పరిశ్రమలకు వేగవంతమైన అనుమతుల ద్వారా వ్యాపార సౌలభ్యం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రవేశపెట్టిన టీఎస్ ఐపాస్. ఇలాగే Odisha skill development mission, startup Bengal, ఇంకా అనేక పథకాలు అమల్లో ఉన్నాయి. ఉపాధి కల్పనలో కూడా ప్రైవేటు రంగం ప్రముఖ పాత్ర పోషిస్తోంది. I T, finance, manufacturing services ఇటువంటి రంగాల్లో. అయితే ఈ మూడు సూచీలే దేశ అభివృద్ధిని పూర్తిగా సూచించవు. కొన్ని ఇతర సూచికలు సామాజిక సంక్షేమపరమైన ఇతర అంశాలను వెల్లడిస్తాయి. అవి ఐహెచ్డిఐ అంటే ఇనీక్వాలిటీ అడ్జస్టెడ్ సూచిక. ఇది పైన చెప్పుకున్న ఆదాయం, ఆరోగ్యం, విద్యలలోని అసమానతలు ఇనీక్వాలిటీస్ని లెక్కలోకి తీసుకుంటాయి. అన్ని వర్గాల వారికి ఇవి సమానంగా ఉన్నాయా అని. ఈ అసమానతలు అధికమైతే అది ఓవరాల్ HDI ని తగ్గిస్తుంది. ప్రస్తుత అంచనాల ప్రకారం ఈ అసమానతల కారణంగా మనం సుమారు ఇరవై ఐదు శాతం అభివృద్ధిని కోల్పోతున్నాం. మొత్తం దేశ జనాభాలో కేవలం పది శాతం మంది మిగతా అందరికన్నా ఎక్కువ సంపదను కలిగి ఉన్నారు. ఇది ఆర్థిక అసమానత. ఈ కారణంగానే విద్య, వైద్య రంగాలు కూడా కొద్ది మందికే అందుబాటులోకి వచ్చి మిగతా వారికి అందనంత ఎత్తులో ఉన్నాయి. మరో సూచిక జిఐఐ అంటే జెండర్ ఇన్ఈక్వాలిటీ index. ఇది ఆరోగ్యము, విద్య, రాజకీయ ప్రాతినిధ్యం, ఆర్థిక కార్యకలాపాల్లో స్త్రీ పురుషుల భాగస్వామ్య అసమానతలను సూచించేది. ఇది సామాజిక పురోగతిని కానీ వెనకబాటుతనాన్ని కానీ ప్రకటిస్తుంది. నూట డెబ్భై దేశాల్లో మన దేశానిది ఈ అంశంలో నూట ఇరవై రెండవ ర్యాంక్. అంటే స్త్రీ పురుష ప్రాతినిధ్యంలో వివక్ష, అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మరో సూచిక పిహెచ్డిఐ అంటే ప్లానెటరీ ప్రెషర్స్ అడ్జస్టెడ్ HDI. ఇది పర్యావరణ నష్టాలను పరిగణనలోకి తీసుకుంటుంది. గ్రీన్ హౌస్ ఎమిషన్స్ అంటే గ్రీన్ హౌస్ ఉద్గారాల విషయంలో భారత్ వంతు పర్యావరణ నష్టం గత కొన్నేళ్లుగా ఏటికేడు పెరుగుతోంది. పెట్రోలియం వాడకం గణనీయంగా తగ్గి క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ వినియోగం పెరిగితే గానీ ఇది అదుపులోకి రాదు. కనుక వివిధ సూచికలు ఏం చెబుతున్నాయో అర్థం చేసుకుని సర్వతోముఖమైన వృద్ధి మీద దృష్టి పెట్టాలి.
జీవన ప్రమాణాలు మెరుగుపడాలి. విద్యా వైద్యం పైన ప్రభుత్వ నిఘా ఉండాలి. విపరీతమైన ప్రైవేటీకరణ వాటిని కొన్ని వర్గాలకే పరిమితం చేసి అసమతౌల్యాన్ని పెంచకుండా చూడాలి. విద్యలో నాణ్యత పెరగాలి. సంతకం పెట్టడం వస్తే చాలు అక్షరాస్యులని భావించే మొక్కుబడి స్టాండర్డ్స్ మెరుగుపడాలి. కష్టపడి చదివిన చదువుకి సార్థక్యం విదేశాల్లోనే అనే మనస్థితి మారాలి. ఉపాధి హామీ లేనప్పుడు చదువులో పెట్టిన సమయం వృధా అని స్కూళ్ల నుంచి డ్రాప్అవుట్స్ పెరుగుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పాత్రను, బాధ్యతను పెంచాలి. చివరిగా చిన్న అంకె అయిన HDI ప్రస్తుతం ఉన్న zero point six eight five నుంచి ఒకటో నంబరు వైపు వడివడిగా అడుగులు వేసినప్పుడే పెద్ద అంకెలు నాలుగో పదో ట్రిలియన్లు గొప్పగా చెప్పుకోగలిగే విషయాలవుతాయి.